అనుకుంటున్నాం మనం. అంటే వెండి పూలు మస్తు ఉన్నాయిరా.
ऐगिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि। ऐगिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि।
ఒక్కదాన్ని తీస్తుంది నిలబడితే.
ऐगिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। ऐगिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
शिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। गिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
సంతోషం అది దంపతులకు నూరు సంవత్సరాల మనసు భావన. హర నమః పార్వతీపతే హర హర మహాదేవాయుష్యమారోగ్యమాయుధాశ్వమానం వర్ధతే ధాన్యం ధనమింద్రాయ సోమాసువర్ణకలశే దీర్ఘమాయుః. సహస్రమూర్తయే సహస్రపాదాక్షి.
పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. జగదంబ మాతాకి. అందరూ గట్టి చప్పట్లు కొట్టారు. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. ఇంతవరకు వ్యాపారంలో ఏదైనా ఒడిదుడుకులు జరుగుతుంటే గ్రహించి ఆమెకు ఉన్నటువంటి మేధస్సు చేత నాయన ఈ వ్యాపారం ఎటో పోతుంది, వాగాలి, లేదా ఈ వ్యాపారం మనకు తొందరగా ముందుకు పోవాలి అని చెప్పేదే భార్య. కార్యేషు దాసి, కార్యం చేయడంలో పని చేయడంలో దాసీత్వం మొత్తం శరీరాన్ని ఆత్మవంచన లేకుండా సేవ చేసి భర్తకు పిల్లలకు భారమోసేదే ఆ తల్లి, ఆ భార్య. కనుక భోజ్యేషు మాత, కన్న తల్లి అదృష్టం అందరికీ జీవితాంతం ఉండదు, ఉన్న వాళ్ళ అదృష్టవంతులే. కన్న తల్లి యొక్క అదృష్టం కోల్పోయిన తర్వాత ఆ బాధ్యత ఎవరిది? చేసుకున్న భార్యదే. ఎటది లగ్గమై వరకు పోలు కూడా కొడతారు, ఏమైనా తినిపో, ఏమైనా తినిపో, ఏమైనా తినిపో అని. భోజ్యేషు మాత చల్లండి, శ్రీమాత్రే నమః. ఇది కొన్ని కోట్ల జపము తర్వాత దీన్ని అమ్మవారికి అప్పచెప్పడం కోసము స్థల నిర్ణయం వారు చేస్తారు. మన దత్త గణపతి గణపతి వరకు రెండు చేయమన్నారు చెప్పండి. అగజానన పద్మార్కం గజానన అహర్నిశం అనేక దంతం భక్తాను. పసుపు కుంకుమ అక్షంతల పూలు గణపతి మాత్రం పెట్టండి. పక్కకున్న గణపతి గౌరవ వదిలిపెట్టి గణాధిపతయే నమః. ఓం నమస్తే రుద్రమన్యవతో వైశవే నమః. నమస్తే వసుధర్మణే రుద్రహృదయ ప్రయాణస్తన భాషంతమయా గరిషంతా విచాకషీ యాం శంకరిషంతహస్తే వివరస్తవే శివాంగిరి కుర్మాయం సే పురుషం జగతో శివేన వచసా ఓం హేమాద్రిజాయై నమః. నమః. ఓం నిర్మలాయై నమః. ఓం అంబికాయై నమః. నమః. ఓం కోటిజన్యై నమః. నమః. ఓం కోటిజన్యై నమః. ఓం హిరణ్మయాయై నమః. ఓం వేదాంతరక్షణాయై నమః. ఓం కామకలనాయై నమః. ఓం కాంక్షితార్థదాయిన్యే నమః. ఓం దేవ్యై నమః. ఓం కామేశ్వరపత్న్యై నమః. ఓం కమలాయై నమః. ఓం మార్కండేయవరప్రదాయిన్యే నమః. పండు
ఇప్పుడు
ఇప్పుడు తర్వాత ఉంటుంది. ఇప్పుడు అందరు ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోవాలి. అమ్మ టైం కూడా. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేన శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. జగదంబ మాతాకి వైశ్య సంఘ అమ్మ వాటి మీద పూతో నీళ్లు చల్లి పసుపు కుంకుమతో అలంకారం చేయండి. పసుపు కుంకుమ ఒకసారి ఇక్కడి పూతో నీళ్లు చల్లండి. మీరు ఇచ్చే ద్రవ్యాదులు పసుపు కుంకుమ వేయండి, పువ్వులు పెట్టండి.
శరత్ వస్తుందా? అందరు కూడా పసుపు కుంకుమ మీద పువ్వుతో నీళ్ళు చల్లి మంచి పసుపు కుంకుమ వేసి ఒక పువ్వు పెట్టండి. ఇచ్చే తాంబూలాల మీద పసుపు కుంకుమ మీద వస్తుందా సార్? ఏ వేరే వద్దు.
చూడండి, మన మెదక్ పట్టణ వాస్తవ్యులు.
ఆనంద శయన సచిదానంద శ్రీ సత్యనారాయణ ఆదినారాయణ ఆనంద శయన.
Hello hello.
నామది కైలాసం నాశసర్వకారం రావేలాయి వేలా శ్రీలలితాంబ ఏ గీతాలు అలే పౌరలేనో.
సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. కైలాసగిరి మాతా కీ శంకర.
It's time for the meaning. Now we show. Waiting. It's me, it's me, it's me, it's real me. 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 It's me, it's me, it's.
నిర్మలవాసితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిసేవతలింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
గులాబీ పువ్వులు, బంతి పువ్వులు, చామంతి పువ్వులు,
నిమ్మకాయల మాల,
నగలు, అమ్మవారి నగలు, అమ్మవారికి set,
గవ్వలు, పుట్నాలు, బెల్లం, orange apple,
makeup set,
అరటిపళ్ళ
set
ఐస్.